Hello friends, welcome to my channel. మా ముస్లిం స్టైల్ దమ్కా భాజీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మూడు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఐదు పచ్చిమిరపకాయని ఇలా మజ్జిగ తుంచి వేసుకుంటున్నాను, మీద పడిద్దని. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి ఇలా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత మీడియం సైజ్ టమాటాలు నాలుగు, తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలు అనేవి మనకి కొంచెం బాగా మెత్తబడాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేను ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు గోంగూర కట్టలు రెండు ఇలా వేసుకోవాలి. నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ గోంగూర అనేది మరీ అంత పుల్లగా లేదు, మామూలుగా ఉంది. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి సరిగ్గా సరిపోతుంది. ఇది ఒకసారి మొత్తం బాగా కలిపి నూనెలోనే మగ్గించుకోవాలి. దీనికి అసలైన టేస్ట్ ఇలా కలపడం వల్లనే. దీనిలోకి మెయిన్గా రెండు ఆకులను వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, టమాటాలో నుంచి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా వాటర్ మొత్తం పైకి వస్తుంది. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది దమ్కా భాజీకి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలు ఏమీ లేకుండా నేను చేశానండి ఇది. మసాలాలు వేసి చేసేది మరొక ప్రాసెస్. మసాలాలు అంటే ఎక్కువ ఇష్టపడిన వారు బ్యాచిలర్స్ అయినా ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. చిటికెలో అయిపోతుంది మనకి దమ్కా భాజీ. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాల తర్వాత మగ్గించుకుని మూత తీసి చూస్తే ఈ విధంగా మనకి మగ్గిపోయి ఉంటుంది. కానీ గట్టిగా లేకుండా కొంచెం లూజ్గా ఉండడం కోసం తగినన్ని నీళ్లు పోసి మరొక ఐదు నిమిషాల పాటు వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం.
ఇది బిర్యానీలోకి, ఫ్లేవర్డ్ రైస్లోకి, వేడివేడి అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చివరిగా ఇలా నూనె పైకి తేలిన తర్వాత మూత తీసిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను పోపు గుత్తితో ఈ విధంగా మెత్తగా మెదుపుకున్నాను. ఇలా ఉంటే మనకి చాలండి. ఈ దమ్క భాజీ పలావ్లోకి కానీ ఇలా చేసుకుంటే చాలా అంటే మా ఇంట్లో వాళ్ళందరూ చాలా లొట్టలు వేసుకుంటూ మరీ తింటారండి ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.